గోదావరిఖని ఆర్యవైశ్య భవనంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో సోమవారం ఉచిత కంటి పరీక్ష, ఉచిత కంటి ఆపరేషన్ శిబిరం నిర్వహించారు. Lions Club of Karimnagar Charitable Trust Rekurthi కంటి ఆసుపత్రి సహకారంతో నిర్వహించిన ఈ ఉచిత కంటి పరీక్ష ఆపరేషన్ శిబిరంలో దాదాపు నూట యాభై మంది వరకు కంటి పరీక్షలు నిర్వహించారు. అందులో మేజర్ ప్రాబ్లం ఉన్న నలభై రెండు మందిని ఎంపిక చేసి వారికి రేకుర్తి కంటి ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించడానికి బస్సులో తరలించారు. కంటి ఆపరేషన్ చేయించుకునే వారికి భోజన సౌకర్యం కూడా కల్పించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి సభ్యులు, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో రేకుర్తి కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో ఆర్యవైశ్య సంఘం సహకారంతో పేదలకు ఉచితంగా కంటి పరీక్షలు, ఆపరేషన్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. గోదావరిఖని లయన్స్ క్లబ్ స్ఫూర్తి సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందు భాగాన నిలుస్తూ పేదవారికి సహకారం అందిస్తూ వస్తున్నామని తెలిపారు.
కానీ స్ఫూర్తి ఆధ్వర్యంలో గోదావరిఖనిలోని ఆర్యవైశ్య భవన్లో లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ రేకుర్తి వారి టెక్నికల్ టీమ్తో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ శిబిరానికి గాను చాలా మంచి విశేష స్పందనగా సుమారు నూట నలభై మంది రావడం జరిగింది. వీరందరూ కూడా విధిగా పరీక్షలు నిర్వహిస్తూ వివిధ మొదటి దఫాగా నలభై మందిని ఈరోజు సాయంత్రం రేకుర్తి హాస్పిటల్ తీసుకెళ్లి వారికి ఈరోజు సాయంత్రం పరీక్షలు నిర్వహించి రేపు ఆపరేషన్ చేయించి మళ్ళీ మరుసటి రోజు ఉదయ ఉదయాన్నే వారందరూ కూడా ఇక్కడ వారు ఏదైతే ప్రదేశంలో ఉన్నారో వారికి మళ్ళీ గోదావరి మనం దించడం జరుగుతుంది. వీరందరూ కూడా ఫ్రీగా ఎటువంటి డబ్బులు లేకుండా వీళ్ళందరూ నిరుపేదలు కాబట్టి మా లయన్స్ క్లబ్, మా రేకుర్తి హాస్పిటల్ మరియు మా ఈ క్లబ్ సాయంతో వీరందరూ కూడా ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. ఇంత మంచి కార్యక్రమం తీసుకున్న లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరి స్ఫూర్తి పిఎస్టీస్కు మరియు లయన్ ఆ టీ క్లబ్ సభ్యులందరికీ మరి క్లబ్ ప్రజలందరూ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరి స్ఫూర్తి గారు ఏదైతే మా twenty four twenty five lionistic year మొదలైన జూలై ఫస్ట్ నుండి కూడా చాలా మంచి కార్యక్రమాలతో మేమున్నామని అంటూ అన్ని సందర్భాల్లో ముందుకొస్తున్నందుకు గాను ఈ క్లబ్ సభ్యులందరికీ, ముఖ్యంగా పిఎస్టీస్కి మరి పెద్దలందరూ కూడా పేరు పేరున మన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే మంచి ఇటువంటి అవకాశాన్ని మరి మీ గ్రామాల్లోకి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఇటువంటి మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వారు అలాగే రేకుర్తి కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో ఈ రోజు ఆర్యవైశ్య భవన్ ఆర్యవైశ్య భవన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష సహకారంతో ఉచిత కంటి శిబిరం అంటే ఆపరేషన్ నిర్వహించిన శిక్షణ శిబిరం నిర్వహించబడుతుంది. ఇందులో సుమారుగా వంద వంద యాభై పైన మంది నమోదు చేయించుకోవడం జరిగింది పేర్లు. ఈ చేయించుకున్న వాళ్ళంతా కూడా ఆరోగ్యపరంగా వాళ్ళ బీపీలు కానివ్వండి, షుగర్లు కానివ్వండి, ఇతరత్ర పరీక్షల నిమిత్తం చూసినటువంటి పేషెంట్లు అందులో ముప్పై మందిని మాత్రమే కేవలం ఎంపిక చేయబడుతుంది. ఆ ముప్పై మంది తర్వాత రెండో దఫాలో మిగతా వారికి కూడా ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. ఉచితంగా రేకుర్తి ఆసుపత్రికి వారికి భోజన సదుపాయాలు కల్పించి, అంబులెన్స్ సౌకర్యం కల్పించి, వారి పూర్తి భద్రతతో వారికి అక్కడ చేర్పించి ఆపరేషన్ జరిగినాక మళ్ళీ వాళ్ళ స్వస్థలానికి కూడా చేర్చే బాధ్యత లయన్స్ క్లబ్ ఆఫ్ స్ఫూర్తి రామగుండం వారు తీసుకుంటున్నారు.
ఈ కార్యక్రమంలో regional chairman Valeti Sampathrao, district eyeball collection chairperson Modampuram Venkateswararao, Lions Club of Godavarikhani Spoorthi అధ్యక్షులు నాల్రా ప్రసాద్, ప్రధాన కార్యదర్శి Mamidipalli Sridhar, treasurer Kodati Praveen, D C J S Jayaprakash Chowda, G E T Seganti Naresh, Z C Gunta Vinod, Nallamasu Mallikarjun, Aryavysya అధ్యక్షులు నాట్రాజు, ఫస్ట్ ప్రెసిడెంట్స్ సందినేని గోపాలరావు, సేగంటి విక్రమ్, పల్లెల కిరణ్, తంగెడ రమణారావు, సురేష్ పటేల్, కొలిపాక సతీష్ తదితరులు పాల్గొన్నారు.